సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అనే నినాదంతో పాలన సాగిస్తోంది narendra modi నేతృత్వంలోని BJP సర్కారు. అన్ని వర్గాల అభివృద్ధి, అన్ని వర్గాల సాధికారత కోసం అనేక చర్యలు చేపట్టింది, చేపడుతోంది. దేశాన్ని ఇన్నేళ్లు పాలించిన కాంగ్రెస్ తనకు కావలసిన వర్గాలకు దోచిపెట్టడం, ఓట్లు కావాలనే వర్గాలను అణగదొక్కడం చేసింది. గరీబీ హఠావో అనేవి నినాదాలకు మాత్రమే పరిమితం చేసింది ఆనాటి కాంగ్రెస్ పాలకులు. అభివృద్ధికి, సంక్షేమానికి, సాధికారతకు అనేక వర్గాల ప్రజలను దూరం పెట్టి పబ్బం గడుపుకుంది కాంగ్రెస్ సర్కారు. కానీ ఇప్పుడు కాలం మారింది, పాలన మారింది. దమ్మున్నోడు, ధైర్యవంతుడు, సమర్థవంతుడు అయిన నాయకుడు narendra modi ప్రధాని పీఠంపై ఉన్నారు. ఈ 10 ఏళ్ల పాలనలో సకల జనులు అభివృద్ధి రుచి చూశారు. అందుకే మరోసారి మోదీనే ప్రధాని కావాలని అంతా బలంగా కోరుకుంటున్నారు. రైతులు, మహిళలు, యువత, విద్యార్థులు, సామాన్యులు, మైనారిటీలు, ఉద్యోగులు, ముస్లిం మహిళలు, నిరుపేదలు సహా అన్ని వర్గాల ప్రజలు phir ek bar modi sarkar అని నినదిస్తున్నారు. తరతమ భేదం చూపని వారిని, దేశాభివృద్ధి కోసం శ్రమించే వారిని మరోసారి ఎన్నుకోవాలని ఆశిస్తున్నారు.